ఇక కర్నె అరవింద్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి. అరవింద్ గారు నమస్తే.
సార్ నమస్తే సార్.
ఎస్, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఇవన్నీ చేస్తున్నారు అనేటువంటి కొన్ని విమర్శలు అయితే, బీజేపీ చేసినటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ కేటీఆర్ మానసిక పరిస్థితి సరిగా లేదు, సో అందుకోసమే ఇటువంటి కామెంట్స్ చేస్తున్నారు ఈడీ విషయంలో కావచ్చు. నిజంగా కాంగ్రెస్ పార్టీ ఆ విధమైనటువంటి దానికి పాల్పడితే సాక్ష్యాధారాలతో ప్రతిపక్షంలోనే ఉన్నారు కదా, బయట పెడితే బాగుంటుంది కదా అనేటువంటి ఒక విమర్శ. 180 కోట్ల రూపాయలను వారే చెప్తున్నారు, దాదాపుగా ఎన్ని అకౌంట్లకు వెళ్ళిందో కూడా వారే చెప్తున్నారు. అదేదో ఈడీకి ఇచ్చినప్పటికీ కూడా, లేకపోతే పోలీస్ కేసు ఫైల్ చేసినా కానీ, ఇన్ఫర్మేషన్ బయటకి ఇచ్చినా కానీ ఇమీడియట్గా దానికి సంబంధించి తెలంగాణ కాంగ్రెస్ని ఇది చేసేటువంటి అవకాశాలు ఉన్నాయని కదా అన్నటువంటి ఒక మాట. ఎలా చూడాలి దీన్ని?
సార్ ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ మనసు నిండా దండాలు సార్, నమస్కారాలు. ఇవాళ నందారెడ్డి గారు మాట్లాడుతూ కేటీఆర్ గారి గురించి అంటే వ్యక్తిగతంగా సార్, ఇవాళ వ్యక్తిగతంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ముమ్మాటికి లేదు. ఆయన నిజంగా ఏమని ఆధారాలతో పాటు దాదాపుగా హైదరాబాద్లోని 9 బ్యాంకు అకౌంట్లకు వచ్చినాయి అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పిండ్రు. అయితే ఎంతసేపు అయిన దాన్ని ఆకిట్ల పెట్టి కాందాన్ని కంచాన పెట్టినట్టు ఇవాళ కేటీఆర్ గారి గురించి ఏదో మాట్లాడతాము అని అంటే అది కరెక్ట్ కాదు. ఇవాళ ఆయన వ్యక్తిగతంగా మాట్లాడేటువంటి నైతిక
నేనేమంటున్నా ప్రభాకర్ జీ,
నందా గారు ప్లీజ్, నందా గారు ప్లీజ్ ప్లీజ్, అరవింద్ గారు మాట్లాడండి ప్లీజ్, let him speak.
వినాలి నందారెడ్డి గారు, దయచేసి మీరు. నేను ఏమంటా ఉన్నాను సార్ అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవాళ అదే మాట మేము మిమ్మల్ని అనంటే ఏ పద్ధతిలో ఉంటది ఒకసారి గ్రహించి మాట్లాడితే బాగుంటది సార్. సరే వేదిక ముందల తెర మీద ఉన్నాం, ఏది పడితే అది మాట్లాడుతుంది అంటే అది కరెక్ట్ కూడా కాదు సార్. ఇవాళ మీరు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి అది గ్రహించి మాట్లాడితే బాగుంటది అనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను సార్.
అరే కేటీఆర్ గిట్ట గ్రహించి మాట్లాడితే మంచిగా ఉంటుంది తమ్మి. భారతీయ జనతా
తప్పకుండా
Nandareddy
పార్టీకి ఈడీకి
తప్పకుండా
గారు,
కాంగ్రెస్ కి ఏం సంబంధం?
నందారెడ్డి గారు వినాలి
నందారెడ్డి గారు, నందారెడ్డి గారు ప్లీజ్,
మొన్నటిదాకానేమో నీ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడేమో ఈడీ రావద్దని మొత్తుకుంటావు,
సార్.
నందారెడ్డి గారు,
సిబిఐ సూది చేస్తావు.
నందారెడ్డి
నందారెడ్డి గారు,
అధికారం ఉన్నప్పుడు ఒక తిరిగి, అధికారం లేనప్పుడు ఒక తిరిగి మాట్లాడితే బట్ట కలిసి మీదేస్తే అయిపోతా అదే నీ కేటీఆర్.
గారు వినాలి.
నందారెడ్డి గారు, నందారెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్, అరవింద్ గారిని మాట్లాడినిద్దాం ప్లీజ్.
సరే నువ్వేదో సరే నువ్వేదో ఆవేశంగా మాట్లాడడం ద్వారానో లేదు అనుకుంటే వేరే
నేను ఆవేశంగా మాట్లాడతలే అరవింద్
నందా
లేదు
జీ.
గారు, ఎస్ అరవింద్ గారు ప్లీజ్ కంటిన్యూ.
సార్. నేను చెప్పొచ్చేటువంటి మాట ఏంది అని అంటే సార్, ఇవాళ సరే రాజకీయాలు అనుకున్నప్పుడు రాజకీయం చేయాలి, దాంట్లో అది లేదు. కానీ వ్యక్తిగతంగా ఇవాళ కేటీఆర్ గారి గురించి ఈ రకంగా మాట్లాడితే ఇవాళ తెలంగాణ సమాజం మేము ఊరుకోదు సార్. కాబట్టి నేను నందారెడ్డి గారిని ఒకటే విషయాన్ని నేను ఏమంటా ఉన్నాను అంటే, మీరు మాట్లాడే కంటే ముందు నేను ఒక విషయాన్ని మీకు చెప్తా ఉన్నాను సార్. మీరు ఏదైతే మాట్లాడినటువంటి మాట రిటర్న్ తీసుకొని కేటీఆర్ గారికి గురించి మాట్లాడినటువంటి మాటని వెనక్కి తీసుకోవాల్సిందిగా నేను ఆయనకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
కేటీఆర్ కి ఎందుకు నేను కేటీఆర్ ఎందుకు
నందా గారు, నందా గారు
రెండోది
తీసుకుంటా? నరేంద్ర మోడీని ఒక దేశ ప్రధాని పట్టుకొని వాడు వీడు అని కేటీఆర్ అన్నప్పుడు మరి
ప్లీజ్,
వినాలే.
నువ్వేం చేసినావా?
నందారెడ్డి గారు, నందారెడ్డి
సరే,
మరి నువ్వు వెనక తీసుకోమని
గారు,
నువ్వు ఏం
చెప్పలేవు నీ కేటీఆర్ కు.
నందారెడ్డి గారు ప్లీజ్,
మాట్లాడుతున్నావు, నువ్వు ఏమని మాట్లాడుతున్నావు, ఇది పద్ధతి ముమ్మాటి కాదు,
అరే ఒక దేశ ప్రైమ్ మినిస్టర్ ఎవరు అందరికీ ప్రధానమంత్రే కదా. మన ప్రధానమంత్రి మీద మాట్లాడినప్పుడు కేటీఆర్
నందారెడ్డి గారు,
ఇది
ఎందుకు
నందారెడ్డి గారు,
ముమ్మాటి కాదు సార్.
వెనక తీసుకోమని చెప్పలేవు అంటున్నా నేను.
అయితే నేను
నందారెడ్డి గారు ప్లీజ్,
ఇది ఎందుకు వెనక తీసుకున్నా తీసుకోను అంటున్నా నేను.
విషయానికి వచ్చినప్పుడు
ప్లీజ్,
వాస్తవమే మాట్లాడినా నేను, వాస్తవంగానే మాట్లాడుతున్నా,
సార్ సార్
నందారెడ్డి గారు,
వాస్తవమే మాట్లాడుతున్నా.
తప్పు మాట్లాడుతా ఉన్నారు.
నందారెడ్డి గారు, నందారెడ్డి గారు ఒక్క నిమిషం, అరవింద్ గారు మీరు ఒక్క నిమిషం, నేను మాట్లాడతాను వారితో.
ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్, ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి కేటీఆర్ గారి గురించి మీరు ఇట్లా మాట్లాడితే అది సరైన
అరే కేటీఆర్ ఇచ్చినటువంటి ఒక హామీని నెరవేర్చినాడా?
నందారెడ్డి గారు,
కేసీఆర్ ఇచ్చినటువంటి ఒక హామీని నెరవేర్చినాడా?
పద్ధతి అయితే కాదు. సరే
నందారెడ్డి గారు ప్లీజ్,
తెలంగాణకి ఏమైనా అంబాసిడర్ అయినా?
సార్,
నందారెడ్డి గారు,
కేటీఆర్ అంటే తెలంగాణకి ఏమైనా అంబాసిడరా?
సరే రన్నింగ్ కామెంటరీతో ఉపయోగం లేదు.
అరే ఏం మాట్లాడతారండి మీరు?
మీరు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పండి దయచేసి.
అంటే కేటీఆర్ కేసీఆర్ ఉంటే అక్కడ తెలంగాణ పుట్టింది అన్నట్టుగా మాట్లాడుతున్నావు.
అరవింద్ గారు ఒక్క నిమిషం, నేను నందా గారితో మాట్లాడతాను ఒక్క నిమిషం. అరవింద్ గారు నేను మాట్లాడతాను, అరవింద్ గారు ఒక్క నిమిషం, నందారెడ్డి గారితో మాట్లాడతాను, నేను మాట్లాడతాను ఒక్క నిమిషం, వారికి చెప్పిన తర్వాత మీరు చెప్దురు కానీ.
అయితే సార్ నేను విషయానికి వచ్చినప్పుడు.